జోకులు చేసేయాలమ్మా. దా.
ఎప్పుడైనా ఎండ కావాలి నువ్వు పైకి వస్తే చాలా ఎండ వచ్చేస్తుంది తెలుసా. కరెక్ట్గా రీల్ చేద్దాం పైకి వస్తావు క్లైమేట్ బాగుందని.
ఏం చేయను నేను?
ఇప్పుడు ఎండ వచ్చేసింది, ఏం చేద్దాం, వెళ్ళిపోదామా
ఏ, కష్టపడి రెడీ అయ్యాను నేను.
అంటే ఇంట్లో ఎంతగానో అని అడుగుతున్నారు.
వాళ్ళు అడగట్లేదు, నువ్వే చెప్పు. ఏం చేస్తున్నావమ్మా? నాగబంధం.
నాగబంధాన్ని వేస్తున్నాను కదా. రీల్ చేద్దామని పైకి వచ్చింది. ఇది ఎప్పుడు పైకి వచ్చినా చాలు క్లైమేట్ బాగున్నా కానీ ఎండ వచ్చేస్తుంది. అదేంటో మాన్య, ఎక్కువగా వర్షాలు వచ్చినప్పుడు నేను పైకి తీసుకొస్తే ఎండ వస్తుంది తెలుసా. పని అవదు, ఇంకా వెళ్ళిపోదాం పదా. ఈ ఎండలో నేను కూడా తీయలేను.
పర్లేదు తీయమ్మా బాబు,
మళ్ళీ ఒకసారి టెస్ట్ చేద్దాం, కిందకి వెళ్ళొద్దాం. కిందకి వెళ్తే మళ్ళీ క్లైమేట్ మారిపోద్ది.
మళ్ళీ చల్లబడిపోద్ది. వెళ్ళు.
లాస్ట్ టైం ఒకసారి ఇలాగే రీల్ చేద్దాం అనుకున్నాం, అప్పుడు కరెక్ట్గా కిందకి వెళ్ళేటప్పుడు మళ్ళీ క్లైమేట్ చేంజ్ అయ్యేది. సరే మళ్ళీ క్లైమేట్ చేంజ్ అయింది కానీ పైకి వస్తే మళ్ళీ ఎండ వచ్చేసేది. సరే ఒకసారి కిందకి వెళ్ళి వచ్చి క్లైమేట్ చేంజ్ అయిపోద్ది, ఓకేనా? నువ్వు కిందకి వెళ్ళి వస్తే చాలు క్లైమేట్ చేంజ్ అవుద్ది.
వెళ్తున్నాను.
చూడండి, ఇది కిందకి వెళ్ళిందంటే క్లైమేట్ ఆటోమేటిక్గా చేంజ్ అయిపోతుంది. అదేంటో మ్యాజిక్ అర్థం కావట్లే. చూసారా కిందకి దిగుతుందో లేదో, క్లైమేట్ చేంజ్ అయిపోయింది. అదేంటి అసలు. మళ్ళీ పైకి రామాన్య, ఎండ వస్తుందో లేదో టెస్ట్ చేద్దాం. పైకి రా. ఏ పర్లేదే, ఎండ రాలేదు, రారా పర్లే, బాగానే ఉన్నావు, వచ్చే కొంచెం అక్కడికి వెళ్ళి. ఓకే బాగానే ఉంది. కింద స్టిక్కర్ పడిపోయిందని చెప్పి పెట్టుకోవడానికి వెళ్ళింది, మళ్ళీ పైకి వస్తుంది. ఇప్పుడు కానీ ఎండ వచ్చిందంటే అప్పుడు ఉంటుంది దీనికి.
జోకులు చేసేయాలమ్మా. దా.
సరే మొత్తానికి కష్టపడి రీల్స్ అయితే చేసేసావు, కిందకి వెళ్దాం పదా, నీకు సర్ప్రైజ్ ఉంది.
ఏంటి సర్ప్రైజ్?
చెప్తారేంటి, కిందకి పదా.
సర్ప్రైజ్ అన్నా ఏంటది? హాటా స్వీటా?
హాట్.
ఏమని తెలియదు, నువ్వే చెప్పు. చెప్పు.
సరే Jaggery powder,
Jaggery, okay.
Black salt.
Black salt ఏంటి? బ్లాక్ కలర్లో లేదు, వైట్లో ఉందేంటి?
ఇది ఎలాగో ఉంటుంది.
తాగుతున్నా.
దీనిలో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకో. ఫస్ట్ ప్లేట్ తీసుకో,
ఒక ప్లే ఒక ప్లేట్లో సిక్స్ కదా ఉంటాయి.
కొన్ని పెట్టు. ఆనియన్స్ వేయి ఫస్ట్.
ఓకే. ఇంతకీ ఈ గప్చుప్పులు ఎక్కడివి?
నేనే తయారు చేశాను.
ఇవి పొటాటో కదా,
కొంచెం పెట్టు, ఎక్కువ అవసరం లేదు, కొంచెం. యాక్చువల్గా దీనిలో బఠానీ కూడా కలిపి పెట్టాలి. ఇప్పుడు ప్రజెంట్ బఠానీ లేదు, అందుకే పొటాటో పెట్టాను. నువ్వు అలా పానుతుంటే తినే వాళ్ళు కూడా ఇంట్రెస్ట్ పోయేలా ఉంది. ఆనియన్స్ వేసావా?
ఇవి వేసాను.
ఇప్పుడు నోట్లో పెట్టుకో.